Teja times కి స్వాగతం.
Amalapuram Chandana brothers లో ఇరవై నాలుగవ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ ఒకటి నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే. ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే. Up to thirty nine percent off. Multi combo offers one plus one, one plus two, two plus two. అన్ని రకాల readymades pi up to fifty percent off. Suiting shirtings pi ten to thirty nine percent off. Ladies readymades, children readymades pi up to fifty percent off. Chandana Brothers, Cinema Road, Amalapuram.
మీ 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 సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేయాలి ఇట్లాంటప్పుడు.
చెట్టు మీద కొంగ, chandrababu నాయుడు దొంగ.
వైసీపీ చేపట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో టీడీపీ జాతీయ అధ్యక్షుడు chandrababu నాయుడుని దూషిస్తూ మంత్రి రోజా ప్రవర్తించిన విధానంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చిత్తూరు జిల్లా నగరిలోని ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో విద్యార్థినులతో కలిసి కబడ్డీ ఆడిన రోజా తాను కోతకు వెళ్ళినప్పుడు చెట్టు మీద కొంగ, chandrababu దొంగ అంటూ పలికారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో రోజా నోటి దురుసును తప్పుపడుతూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు.
మీ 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 సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేయాలి ఇట్లాంటప్పుడు.
చెట్టు మీద కొంగ, chandrababu నాయుడు దొంగ.
తల్లో పేను నేను అసలు అవుట్ గాను, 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 తల్లో పేను నేను అసలు అవుట్ గాను.
போட்டுருங்க, எல்லாம் ரவுண்டா போட்டு.
తల్లో పేను నేను అవుట్ అయ్యాను. మేడం ఇది ఇంత దారుణం, అసలు అవుట్.
ஏய், சும்மா அப்படி புடுங்க.
చెట్టు మీద కొంగ, chandrababu నాయుడు దొంగ.
Amalapuram Chandana brothers లో ఇరవై నాలుగవ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ ఒకటి నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే. ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే. Up to thirty nine percent off. Multi combo offers one plus one, one plus two, two plus two. అన్ని రకాల readymades pi up to fifty percent off. Suiting shirtings pi ten to thirty nine percent off. Ladies readymades, children readymades pi up to fifty percent off. Chandana Brothers, Cinema Road, Amalapuram.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.